మత్తు పదార్థాల నియంత్రణకై వరంగల్ పోలీస్ కమిషనరెట్ పరిధిలో డ్రగ్స్ టీంను ఏర్పాటు చేస్తున్నట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడించారు. దేశ భవిష్యత్తు అయిన యువతతో పాటు విద్యార్థులను మత్తు పదార్థాల బారిన పడకుండా, అలాగే గంజాయి లాంటి మత్తు పదార్థాల అక్రమ రవాణాతో పాటు విక్రయాలకు పాల్పడుతున్న నేరగాళ్లపై ఉక్కుపాదాన్ని మోపి, తద్వారా కమిషనరేట్ పరిధిలో నేరాల నియంత్రణకై పోలీస్ కమిషనర్ తీసుకుంటున్న చర్యల్లో భాగంగా వరంగల్ పోలీస్ కమిషనరెట్ పరిధిలో యాంటీ డ్రగ్స్ కంట్రోల్ టీంను ఏర్పాటుకు కమిషనర్ నిర్ణయించారు. ఒక రిజర్వ్ ఇన్స్పెక్టర్తో పాటు ముగ్గురు ఆర్ఎస్ఐలు, మరికొంతమంది పోలీస్ సిబ్బందితో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక విభాగం పోలీసుల ట్రైసిటీతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో అధికంగా యువత మత్తు పదార్థాలను సేవించేందుకు అనువైన ప్రదేశాలతో పాటు కాలేజీలు, గంజాయి విక్రయాలు జరిగే పాఠశాలల ప్రధాన కూడళ్ల, సినిమా టాకీసులు, షాపింగ్ మాల్స్పై దృష్టి సారించడంతో ప్రధానంగా రాత్రి సమయాల్లో నగరంలో గంజాయి వినియోగించేందుకు అనువైన ప్రదేశాలను గుర్తించడం జరుగుతుందని సిపి అంబర్ కిషోర్ ఝా ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇందుకోసం ప్రత్యేక విభాగం స్థానిక పోలీసులతో నిరంతరం గస్తీ కొనసాగించడంతో పాటు పోలీసులకు అందించిన సమాచారంతో స్థానిక పోలీసులతో కలిసి గంజాయి సేవించే ప్రాంతాలపై మెరుపుదాడి చేసి గంజాయి ప్రియులను అదుపులోకి తీసుకోనున్నట్లు ఆయన చెప్పారు. ఈ గంజాయి మహమ్మారి మీ ఇంటి దరి చేరకుండా, మీ పిల్లల భవిష్యత్తు అంధకారంలో పడకుండా ఉండాలంటే తల్లిదండ్రులతో పాటు ప్రతి పౌరుడు తన వంతు బాధ్యతగా మత్తు పదార్థాల నిర్మూలనకై ప్రజలు పరోక్షంగా గంజాయి నియంత్రణలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉన్నదని అన్నారు. ఇందుకోసం మత్తు పదార్థాలను సేవిస్తున్న, విక్రయిస్తున్న, రవాణా చేస్తున్న 8712584473 నంబరుకు సమాచారం అందించాలని సిపి కోరారు. ఈ సమాచారం ఇచ్చిన వారిని, వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని, గంజాయి సమాచారం అందించిన వారికి భారీగా నగదు పురస్కారం కూడా అందజేయడం జరుగుతుందని పోలీస్ కమిషనర్ చెప్పారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.